హలో!
మాట్లాడండి.
హలో! వినిపిస్తుందా అండి?
మాట్లాడండి.
హలో!
సార్, నా డౌట్ ఏంటంటే, మీరు ప్రీవియస్గా ఒక ఇలానే వీడియో చేసినప్పుడు సెషన్లో చెప్పారు, చాలా మంది సైకాలజీ అనే కోర్సు తీసుకోవడానికి కారణం అంటే వాళ్ళు అంటే ఒక రిలీజియన్లో ఉండడం, అంటే క్రిస్టియానిటీలో ఉండి ఆ మతాన్ని సైకాలజీ కోర్సు చేసుకోవాలని చెప్పారు.
క్వశ్చన్ అడగండి.
అంటే నేను సైకాలజీ నేను
మీరు చెప్తున్నారా, క్వశ్చన్ అడుగుతున్నారా? మీ పేరు? మీ పేరు? మీ పేరు?
మీ పేరేంటండి?
సార్, కుమార్ సార్, హైదరాబాద్.
కుమార్, మీరేమైనా చెప్పదలుచుకున్నారా లేకపోతే క్వశ్చన్ అడుగుతున్నారా?
క్వశ్చన్.
క్వశ్చన్ అడగండి.
చాలా మంది నేను గమనించిన చాలా మంది హోమియోపతి డాక్టర్స్ సైకాలజీ ఫీల్డ్ని తీసుకున్నారు, అంటే సైకాలజీ చేస్తున్నారు. మీకు ఇలాంటివి ఏమైనా ఎన్కౌంటర్ అయిందా? అంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి.
ఎవరు చేసేది?
అంటే Homeopathy doctors.
Homeopathy doctor, right. చెప్తారు, మీరు మ్యూట్ చేయండి. హోమియోపతిలో సహజంగా ఎందుకు అప్రోచ్ అవుతారంటే హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవంటారు. సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతే మెయిన్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ప్రతి పదార్థం మన బాడీలోకి వెళ్ళేది వేరే రకమైన సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. కోకోకోలా తాగితే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, రైస్ తింటే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, కాఫీ తాగితే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్ లేదు అంటే అసలు ఎఫెక్ట్ కూడా ఉండదు. అయితే హోమియోపతి అనేది ఎక్కువ బిలీఫ్ సిస్టమ్ ఆధారం చేసుకుని Placebo Effect మీద పనిచేస్తూ ఉంటుంది. దానికి వాళ్ళకు వచ్చే పేషెంట్ యొక్క మానసిక స్థితిని కొంత అంచనా వేసి వాళ్ళకి నమ్మకం కలిగించడం అవసరం. చాలామంది ఈ డాక్టర్ హస్తవాసి బాగుంది అంటారు కదా, ఆ డాక్టర్ ఏది ఇచ్చిన ఆ డాక్టర్ మీద ఉన్నటువంటి నమ్మకం వలన ఏమవుతుందంటే అది తొందరగా బాడీ రియాక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే హోమియోపతి మీద ఉన్న నమ్మకం వలన తగ్గుతుంది తప్ప హోమియోపతి మెడిసిన్గా ఏమీ తగ్గించలేదు. కాబట్టి హోమియోపతి డాక్టర్స్కి కొంత సైకాలజీ తెలిసినట్లయితే వాళ్ళ యొక్క ప్రాక్టీస్ని ఇంకా బెటర్గా చేయగలరు. కాబట్టి హోమియోపతి డాక్టర్స్కి సైకాలజీ కూడా చేస్తూ ఉండొచ్చు. సైకాలజీ అందరికీ అవసరం, హోమియోపతి కాదు, అలోపతి వాళ్ళకు కూడా సైకాలజీ ఉంటుంది. ఎంబీబీఎస్ చదివిన వాళ్ళని అడగండి, వాళ్ళు సైకాలజీ ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అయితే కంప్లీట్ సైకాలజీ ఉండకపోవచ్చు. టీచర్కి సైకాలజీ ఉంటుంది, అండ్ ఒక ఎంబీఏ చదివినటువంటి మేనేజర్స్కి వాళ్ళకి ఆర్గనైజేషన్ సైకాలజీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సైకాలజీ అవసరం ఉంటుంది. అలాగే హోమియోపతి వాళ్ళకి కూడా అవసరం ఉంటుంది. ఇంకా ఫర్దర్ ఇంట్రెస్ట్ ఉండి తన ప్రొఫెషన్లో సక్సెస్ అవుతానికి కూడా సైకాలజీ చదవచ్చు. నేను సైకాలజీ యాక్చువల్లీ చదివింది నేను నా బిజినెస్లో సక్సెస్ అవ్వటం కోసం, బిజినెస్లో ఈజీగా మూవ్ అవ్వటం కోసం నేను మొదట సైకాలజీ చూజ్ చేసుకుంది. టూర్ ఆపరేషన్స్ అప్పుడు రన్ చేస్తున్నప్పుడు నేను సైకాలజీ చదివాను. కాబట్టి సైకాలజీ అందరికీ అవసరం ఉంటుంది, ఎవరైనా చదవచ్చు. అలాగే హోమియోపతి డాక్టర్స్ కూడా చదవచ్చు. రైట్ కుమార్ గారు?
రైట్. Right. Okay.
Sir hello
ఇంకేమైనా అడుగుతారా?
సార్, వచ్చిందా?
హ్మ్.
అయితే ఇలాంటి ఒక డాక్టర్ మేము కన్సల్ట్ కూడా అయ్యాం రీసెంట్గా.
హ్మ్.
అంటే అతను హోమియోపతి డాక్టర్ ప్లస్ సైకాలజిస్ట్.
హ్మ్.
అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైందంటే, ఫస్ట్ టైం అతను మాకు థెరపీ అంటే కౌన్సిలింగ్లో ఇలా యోగా చేయండి, ఇలా యండమూరి వీరేంద్రనాథ్ సంథింగ్ బాణం బాణం అని ఉంటారు, వారి యొక్క యోగా థెరపీ చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి మేము ప్రాక్టీస్ చేసి సార్ ఇది వర్కౌట్ కాలేదని సెకండ్ టైం అతను రీచ్ అయినప్పుడు అతను మాకు చెప్పేది అంటే ఇమీడియట్గా ఆ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళండి, అలాంటివి చెప్పకుండా నా దగ్గర హోమియోపతి మెడిసిన్ ఉంది, నేను ఇప్పుడే మీకు ప్యాక్ చేయిస్తాను, కాల్ చేసి అది రెడీ చేయిస్తాను, ఇది వాడండి, ఇది 100% అంటే పనిచేస్తుంది అనే తీరుగా అతను చెప్తున్నారు.
హ్మ్.
అంటే దీన్ని బట్టి మనం అంటే ఇది మన విశ్వాసం అంటే ఏ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అనే దాన్ని దీన్ని బట్టి మనం డిసైడ్ చేయవచ్చు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చదివిన సైకాలజీలో, అది పట్టాభిరామ్ గారు చదివిన సైకాలజీలో కానీ, లేకపోతే యండమూరి వీరేంద్రనాథ్ చదివిన సైకాలజీ ఒకవేళ చదివితే ఆ సైకాలజీ కానీ, లేకపోతే ఈ హోమియోపతి డాక్టర్ చదివిన సైకాలజీలో కానీ యోగా చేయమని ఉందా? మెడిటేషన్ చేయమని ఉందా? సో చదివింది సైకాలజీ, చెప్పేది యోగా అయితే యోగా టీచర్ దగ్గరికి వెళ్తాం కదా. చాలామంది యోగా గురువులు ఉంటారు, యోగా టీచ్ చేసేవాళ్ళు. సైకాలజిస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళటం యోగా గురించి? సో ఒకటి అర్థం చేసుకున్నాం, yoga is physical exercise, physical fitness కోసం ఉపయోగపడుతుంది. ఫిజికల్లీ కొంత ఫిట్గా ఉన్నప్పుడు మానసికంగా కొంత మెరుగ్గా ఉంటాము. దాని అర్థము యోగా చేస్తే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ పోతాయి, జిమ్కి వెళ్తే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ పోతాయి అని కాదు. రైట్? మెడిటేషన్ చేస్తే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేది కాదు. సో వాళ్ళు సైకాలజీ చదివి, వాళ్ళు చెప్పుకోవటానికి సైకాలజీ చదివి ఆ డిగ్రీ పెట్టుకుంటూ ఉండొచ్చు. బట్ రియల్గా సైకాలజీ మాట్లాడుతూ వాళ్ళకి సంబంధించింది మాట్లాడి, వాళ్ళకి తెలిసింది వాళ్ళ సబ్జెక్ట్ వరకు మాట్లాడి, వాళ్ళకి అనుబంధంగా ఉన్న వాటిని కావాలంటే వేరే డాక్టర్ దగ్గరకో సైకియాట్రిస్ట్ దగ్గరకో రిఫర్ చేస్తున్నప్పుడు జెన్యూన్ అన్నట్టు. అట్లా కాకుండా నేను హోమియోపతిలో ఇస్తాను అంటే ఫస్ట్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి హోమియోపతిలో మెడిసిన్ ఉంటే యోగా ఎందుకు చేయమన్నాడు మరి? సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి హోమియోపతి కాదు, అలోపతిలో కూడా మెడిసిన్ ఉండదు. మెడిసిన్ కేవలం టెంపరీగా సపోర్ట్ కోసం వాడేది అంతే తప్ప సైకలాజికల్ ప్రాబ్లం ఓన్లీ కౌన్సిలింగ్తోనే మనం బయటపడగలము. మీరు యోగా కోసమైతే యోగా టీచర్ని అడగండి, మెడిటేషన్ కోసమైతే ఎవరో గురూజీ ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్తే మెడిటేషన్ చెప్తాడు. అది మెడిటేషనా కాదా పక్కన పెట్టండి. సో అది చెప్తాడు. ఒక సైకాలజిస్ట్ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్ అడగండి తప్ప సలహాలు అడగొద్దు. సలహాలు వాళ్ళు ఇచ్చినా కాదు, నాకు థెరపీ ఇవ్వండి, సైకోథెరపీ, మీరు ఇచ్చే థెరపీ ఏంటని అడగండి. దీని ద్వారా ఎలా బయటపడుతుంది, ఎక్కడ పొరపాటు జరుగుతుంది ఏంటి లాజికల్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అటువంటి సైకాలజిస్ట్ దగ్గరికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. రైట్ నాన్న?
Thank you.
Welcome. Right.